Repu mangalavaram. Repu mangalavaram రోజు మీ thulasi chettuki idi ఒక్కటి kattandi చాలు. ఇక మీ దశ అనేది తిరిగిపోతుంది. మీ కోరిక ఏదైనా సరే తీరుతుంది. చాలామంది ఎన్నో రకాల కోరికలతో ఉంటూ ఉంటారు. కొంతమందికి కోరికలు ఈజీగా నెరవేరుతాయి. మరికొంతమందికి కోరికలు అనేవి తీరవు. అది ఎలాంటి కోరిక అయినా సరే, అంటే చాలా చిన్న కోరిక కోరినా తీరదు. కొంతమంది కోరిక పెద్దది కోరినా ఇట్టే నెరవేరుతుంది. ఎందుకంటే వారి జాతకంలో ఎలాంటి దోషాలు లేకపోయి ఉంటే వారికి తొందరగా కోరికలు అనేవి నెరవేరుతూ ఉంటాయి. ఇక అంతేకాకుండా వారి జాతక పరంగా ఏవైనా సమస్యలు, దోషాలు ఉంటే గనక వారికి ఎలాంటి చిన్న చిన్న కోరికలు అయినా నెరవేరవు. అయితే రేపు మంగళవారం రోజు ఇది thulasi chettuki కట్టడం వల్ల మీ కోరికలు చాలా సులువుగా నెరవేరుతాయి. మీకు జాతకం పరంగా ఏవైనా దోషాలు ఉంటే కూడా తొలగిపోతాయి. సాధారణంగా thulasi మొక్క అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది, ఉండాలి కూడా. thulasi మొక్క వల్ల ఇంటికి అందమే కాకుండా ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుంది. thulasi మొక్క ఎన్నో రకాల ఔషధ గుణాలతో కలిగి ఉన్నటువంటిది. thulasi మొక్క యొక్క ప్రతి వేరు, ఆకు, కాండం ప్రతీది కూడా ఔషధాలకి ఉపయోగపడుతుంది. మన ఇంట్లోనే ఉన్న ఒక దివ్య ఔషధం అని చెప్పుకోవచ్చు. thulasi మొక్క యొక్క ఆకులను ప్రతిరోజు 3 నుండి 5 తినటం వల్ల వారికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. దగ్గు, జలుబు వంటి సమస్యలు కూడా రావు. దీర్ఘకాలం నుండి వేధిస్తున్న దగ్గు సమస్య తొలగిపోతుంది. అంతేకాదు రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. జీర్ణక్రియ బాగా పనిచేస్తుంది. ఇక సర్వరోగ నివారిణిగా కూడా పనిచేస్తుంది. అంతేకాదు ఇది ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే thulasi అనేది విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అందుకే thulasi మొక్కను అనునిత్యం పూజించటం వల్ల అలాంటి ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు అని శాస్త్రం చెబుతుంది. లక్ష్మీదేవి, విష్ణుమూర్తుల యొక్క అనుగ్రహం కలగాలి అంటే తులసిని పూజించాలి అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు thulasi దగ్గర చేసిన ప్రతి పరిహారానికి చాలా మంచి ఫలితం కలుగుతుంది. thulasi చెట్టుని ఎప్పుడూ కూడా తూర్పు దిశ వైపే నాటాలి. thulasi నుండి వచ్చే వాయువు నేరుగా మన ఇంటి లోపలికి వస్తుంది. ఆ వాయువుతో ఇంట్లో నెగటివ్ ఎనర్జీ నిలవదు. ఎందుకంటే thulasi యొక్క సువాసన సుగంధ పరిమళంగా ఉంటుంది. ఎక్కడైతే మంచి సువాసన ఉంటుందో అక్కడ జ్యేష్ఠాదేవి నెగటివ్ ఎనర్జీ అనేది ఉండదు.
అసలు వాస్తు దోషాలు కూడా ఉండవు. అంతేకాదు, ఆ వాసన అనేది మనకి ఎంతో మేలుని చేస్తుంది. దానిని ప్రాణవాయువు అని కూడా పిలుస్తూ ఉంటారు. thulasi నుండి వచ్చే వాసన అనేది ఊపిరితిత్తులను శుద్ధి చేస్తుంది. ఊపిరితిత్తుల్లో పేరుకుపోయిన మలినాలను క్లియర్ చేస్తుంది. ఆ మలినాలను నేరుగా కడుపులోకి పంపిస్తుంది. మలమూత్రాల ద్వారా ఆ మలినం పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది. ఇలా thulasi వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇటు సైన్స్ పరంగా చూసుకున్నా, అటు శాస్త్రపరంగా చూసుకున్నా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ thulasi మొక్కను నాటడం చాలా శుభ సూచకం. ఇది తూర్పు వైపున మాత్రమే ఉండాలి. ఇక thulasi చెట్టు పక్కన ఎలాంటి చెత్త చెదారము, ముళ్ళకు సంబంధించినటువంటి చెట్లు అంటే గులాబీ, ఇలా ముళ్ళ చెట్లను thulasi చెట్టు దగ్గర పెంచకూడదు. అంతేకాదు, ఇనుప వస్తువులు, పాడైపోయిన వస్తువులు, చెత్త బుట్టి కానీ ఇలాంటివి thulasi చెట్టు చుట్టూ ప్రక్కల కూడా ఉంచకూడదు. అలా ఉంచితే అరిష్టం కలుగుతుంది. thulasi వల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎందుకంటే thulasi చెట్టు ప్రక్కన నెగిటివ్ ఎనర్జీని కలగజేసే వస్తువులు ఉన్నప్పుడు thulasi నుండి వచ్చిన పాజిటివిటీ అనేది మన ఇంటి లోపలి వరకు చేరకుండా ఉంటుంది. అందుకే ఈ జాగ్రత్తలు పాటించాలి. అంతేకాదు, thulasi చెట్టు ప్రక్కన అరటి చెట్టు పెంచితే చాలా మంచిది. thulasi చెట్టు పక్కన అరటి చెట్టు లేదా ఉసిరి చెట్టు పెంచితే చాలా మంచిది. ఎందుకంటే ఆ చెట్లు విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి చెట్లు. అందుకే ఆ చెట్లను thulasi పక్కన పెంచటం వల్ల పాజిటివిటీ కలుగుతుంది, దైవశక్తి ఇంట్లోకి వస్తుంది. ఇకపోతే Repu mangalavaram రోజు ఎలాంటి పరిహారం చేస్తే ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది, డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని వెయ్యండి. ఆ కర్పూరంలో ఒక 9 లేదా 5 యాలకులని కూడా వెయ్యండి. ఇలా పచ్చ కర్పూరము, యాలకులు రెండు ఎర్రటి వస్త్రంలో వేసి మూటలాగా kattandi. ఆ మూటను మీరు మీ రెండు చేతుల్లో పట్టుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు నిలబడి మీ యొక్క కోరికలను లేదా మీ యొక్క సమస్యలను చెప్పుకోండి. అంటే మీరు ఏదైతే సమస్యతో బాధపడుతూ ఉన్నారో లేదా ఏదైతే కోరిక తీరాలి అనుకుంటున్నారో దానిని స్పష్టంగా చెప్పుకోండి. ఆ తరువాత మీరు లక్ష్మీదేవికి నమస్కరించుకొని మీ కోరిక నెరవేరాలి అని చెప్పుకొని ఆ మూటను తీసుకుని వచ్చి thulasi చెట్టుకి kattandi. ఇలా Repu mangalavaram రోజు ఈ thulasi చెట్టుకి ఈ ఒక్క మూటనే కట్టి చూడండి.
thulasi చెట్టు అత్యద్భుతమైనటువంటి గుణాలని కలిగి ఉంది అని తెలుసుకున్నాం. అంతేకాదు, thulasi చెట్టు దగ్గర చేసే ప్రతి పరిహారానికి కూడా మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఈ thulasi chettuki ఎర్రని వస్త్రంతో కూడినటువంటి మూటని కట్టడం వల్ల సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఏదో ఒక దిక్కు నుండి డబ్బు వస్తూనే ఉంటుంది. డబ్బు సంపాదించే ఎన్నో రకాల మార్గాలు తెరుచుకుంటాయి. కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, లక్ష్మీదేవి కటాక్షం లేకపోవడం వంటి సమస్య అనేది ఉండనే ఉండదు. ఆ తల్లి యొక్క చల్లని చూపు మీపై తప్పకుండా పడుతుంది. అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా మీకు మీ కుటుంబ సభ్యులకి కలుగుతుంది. మీ ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్య ఉండదు. సహజంగా గొడవలు అనేవి డబ్బు నుండే వస్తూ ఉంటాయి. డబ్బు ఒకటి మన చేతిలో లేకపోతే గొడవలు అనేవి రకరకాలుగా వస్తూనే ఉంటాయి. ఇక చాలామంది డబ్బు సంపాదిస్తూ ఉంటారు, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇలా డబ్బు సంపాదిస్తూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. రకరకాల సమస్యలను ప్రతి వ్యక్తి ఎదుర్కొంటూనే ఉంటారు. కాబట్టి ఇలా ప్రతి వ్యక్తి యొక్క సమస్యను దూరం చేసే ఈ పరిహారాన్ని రేపు మంగళవారం రోజు చేయండి. మంగళవారం రోజు ఎందుకు అంటే లక్ష్మీదేవికి మంగళవారం అంటే చాలా ఇష్టం. పచ్చకర్పూరము, ఎర్రటి వస్త్రము, యాలకులు అన్న అమ్మవారికి మహాప్రీతికరం. ఎర్రటి వస్త్రం అంటే అమ్మవారు ఎంతో మురిసిపోతారు. పచ్చకర్పూరం యొక్క సువాసన ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటుంది. విష్ణుమూర్తి సమేతంగా అడుగు పెడుతుంది. యాలకుల మాల అంటే విష్ణుమూర్తికి, నారాయణమూర్తికి, లక్ష్మీదేవికి కూడా ఇష్టం. యాలకులు అనేవి సుగంధ ద్రవ్యాలలో ఒకటి. కాబట్టి యాలకులు అన్నా, పచ్చకర్పూరం అన్న, ఎర్రటి రంగు వస్త్రం అన్నా లక్ష్మీదేవికి మహాప్రీతికరం. వీటితో రేపు ఈ పరిహారం చేయటం వల్ల మీ యొక్క సమస్యలు తీరుతాయి. మరి ఆ మూటను ఎప్పుడు విప్పాలి అంటే మళ్ళీ మంగళవారం రోజు ఆ మూటను విప్పి యథావిధిగా అదే మూటను మళ్ళీ అదే పరిహారం చేసి కట్టండి. ఇలా రేపు సాయంత్రం 6 గంటల లోపు కడితే మీ యొక్క దరిద్రం పూర్తిగా తొలగిపోయి మీ కోరికలు నెరవేరుతాయి. అదృష్టం మిమ్మల్ని చేరుకుంటుంది. ఇలా మీ కోరిక తీరే వరకు ఇలానే చేస్తూ ఉండండి, మంచి ఫలితం కలుగుతుంది.